భయపడుచున్నారు? ఇది వాగ్దానం. మీరెందుకు భయపడుతున్నారు అనే దానికి కంటిన్యూషన్గా ప్రభు అక్కడ చెప్పిన మాట, మీరింకను నమ్మలేక ఉన్నారా? ఇది వాగ్దానం. మీరెందుకు భయపడతారు? మీరు భయపడొద్దు, మీరు భయపడొద్దు. మీరు ఎందుకు భయపడాల్సిన పనేం వచ్చిందని? దేని విషయంలో భయపడుతున్నారు? దేని గురించి భయపడుతున్నారు? ఏమవుతాదని భయపడుతున్నారు? ఏది జరుగుతుందని భయపడుతున్నారు? ఎందుకు భయపడడం వల్ల అనర్థాలు తప్ప మరొకటి లేదే. మీరు భయపడకండి, నేనున్నా. ఆ మాటకి అర్థం ఏమిటి అంటే, నేనున్నాను అనేటువంటి నమ్మకాన్ని వాళ్ళల్లో కలిగించడానికి ఆయన చెప్పాడు. నేనున్నాను, మీరు ఎందుకు భయపడతారు? మీరు భయపడొద్దు, నమ్మకం ఉంచండి. ఇది మీరింకాను.